ఆలమూరులో విజయదుర్గమ్మ వారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్యే అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి. ఆలమూరు మండలం సూర్యరావుపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించిన కొత్తపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిర్ల జగ్గిరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమ్మవారి కరుణా కటాక్షాలు నియోజకవర్గ ప్రజలందరిపైన ఉండాలని, మహిళలు అందరూ జరిగిన అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని నన్ను దీవించాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నానని ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ముఖ్యంగా సూర్యారావుపేట గ్రామస్తులందరికీ ఇరవైపోయినటువంటి ఆ యొక్క కనకదుర్గ మహాకర కనకదుర్గమ్మ తల్లి యొక్క ఆలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్పంచుకోవడం నా అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. అలాగే నాతో పాటు ఇచ్చినటువంటి శ్రీని గారు కానీ, స్థానిక సర్పంచ్ గారు, అలాగే స్థానిక శ్రీలక్ష్మి గారు కానీ, ఇంకా ఉన్నటువంటి స్థానిక నాయకులు కానీ, నాతో పాటు ఇచ్చిన నాయకులు కానీ, మరి ముఖ్యంగా ఈ మంచి కార్యక్రమంలో మరి పూజ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి మరి గ్రామస్తులు దంపతులందరికీ నమస్కారం తెలియజేస్తున్నా. అలాగే మా బ్రాహ్మణ బ్రాహ్మణోత్తములు మా గోపాలపురం వాస్తువులే, మరి ఆయన కూడా చాలా ప్రాంతాల్లో మరి మన నైమిషారణ్యంలో కూడా ఎక్కడ జరగనటువంటి విధంగా పూజా కార్యక్రమాలు చేసి వచ్చినటువంటి పండితులైన మా గ్రామస్తులే. వారికి కానీ అలాగే బ్రాహ్మణులు బ్రాహ్మణోత్తములందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొంచుకోవడం అదృష్టంగా భావిస్తూ ఆ యొక్క కనకదుర్గమ్మ తల్లి అందరికీ ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యాలు ఈ సూర్యారావుపేట గ్రామస్తులందరికీ ఇవ్వాలని. అలాగే నాకున్న దృష్టి ఏంటంటే, నిన్నే శ్రీశైలం దర్శనం చేసుకుని, అక్కడి నుంచి మధ్యాహ్నం చేసుకుని దర్శనం చేసుకుని, అక్కడి నుంచి చాలా హడావుడిగా అసలు దర్శనం దొరుకుతుందా లేదని చాలా హడావుడిగా స్పీడ్ వస్తే రాత్రి తొమ్మిది గంటలన్నరకి తొమ్మిదిన్నరకి విజయవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకుని ఇవాళ వచ్చాను. మళ్ళీ మొట్టమొదటి ఈ గుడికి పిలిచింది అమ్మవారు. ఇది అదృష్టంగా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. ఇంకో పావుగంట అయితే దర్శనం ఉండదు. అట్లాంటిది అమ్మవారు మూడు చోట్ల ఒకేసారి దర్శనం చేసుకుని ఇవాళ మీ అందరి దగ్గరికి రావడం ఒక అదృష్టంగా భావిస్తూ, అలాగే గతంలో కూడా మరి మానవుల వల్ల కానటువంటి పనులు దేవుల దేవుల వల్ల అవుతాయి. గతంలో కూడా మరి తిరుపతి నుంచి శ్రీశైలం వరకు కాలినడక మీద నేను మూడు వందల తొంభై ఏడు కిలోమీటర్లు నడిచే అదృష్టం నాకు దక్కింది. సుమారు పద్నాలుగు రోజుల్లో మూడు వందల తొంభై ఏడు కిలోమీటర్లు మరి నాతో పాటుగా సుమారు ఐదు వందల మంది పద్నాలుగు రోజుల పాటు నడిచి తిరుపతి నుంచి ఒక ఎవరైతే ఒక దాత మొక్కున్నాడు ఆయన చనిపోయాడు. నా పేరు మొక్కున్నాడు, నా మొక్కు నేను తీర్చాను. ఆ రకంగా తిరుపతి నుంచి శ్రీశైలం వరకు కూడా కూడా మొక్కినటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతం అయింది. అలాగే ఈ రోజున ఇలా అదృష్టం మరి ఆ తల్లి మొట్టమొదటిగా మళ్ళీ నియోజకవర్గం అడుగుపెట్టిన వెంటనే మీ దేవస్థానానికి రావడం అదృష్టంగా భావిస్తూ ప్రస్తుతం ఎలక్షన్ లో ఉన్నాం. తప్పనిసరిగా మంచి ప్రభుత్వం వస్తుంది. మీ అందరి యొక్క ఆలోచనలు సహాయ సహకారాలు అందించండి. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన వెంటనే నా యొక్క వంతు సాయంగా మరి గతంలో ఈ యొక్క ఆలయానికి రాలేకపోయాం. సుమారు మన నియోజకవర్గంలో మరి నలభై అరవై ఆరు దేవస్థానాలకి పదిహేను లక్షల చొప్పున మంజూరు చేసి ఇచ్చాం. తప్పనిసరిగా ఈ దేవస్థానం మళ్ళీ ఎలక్షన్ అయితే కోడ్ ఉంది కనుక ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత ఈ దేవస్థానం కూడా రకంగా సహాయ సహకారాలు అందించేటువంటి కార్యక్రమం అందరికీ చేస్తారని సభాముఖంగా అందరికీ కూడా మాటిస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలు చిన్నలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ ఆయుష్ ఆరోగ్యం మరి ఆ యొక్క వెంకటేశ్వర ఆ యొక్క వెంకటేశ్వర స్వామి అదేవిధంగా కనకదుర్గమ్మ ఇవ్వాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.